ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి రథసప్తమి. రథసప్తమి అంటే సామాన్యం కాదు, సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు. ఈ విషయం భవిష్యోత్తర పురాణంలో ఉంటుంది. సూర్యదేవుడు నవగ్రహాలకు అధిపతి. సూర్యుడి అనుజ్ఞ లేనిదే నవగ్రహాలు మనల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే ఆయన గ్రహపతి. ఆయన అనుగ్రహం ఉంటే గ్రహ బాధలు, గ్రహపీడలు మనకు ఉండవు. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవము. ప్రతి యుగంలోనూ కంటికి కనిపించేటువంటి దైవం ఎవరయ్యా అంటే సూర్యదేవుడు అన్నమాట. అంతేకాదు, ఆరోగ్యం భాస్కరాధీనం. సూర్యదేవుని అనుగ్రహం ఉంటే మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము మనకు లభిస్తుంది. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి వాడు కూడా సూర్యదేవుడేనన్నమాట. సూర్యదేవుణ్ణి మనం మాత్రమే కాదు, ముక్కోటి దేవతలు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు, ఋషులు కూడా పూజించి నమస్కరిస్తారు. త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడే సూర్యనారాయణమూర్తిని ఉపాసించాడు. అగస్త్య మహాముని ఆదిత్య హృదయాన్ని శ్రీరాముడికి ఉపదేశిస్తే శ్రీరాముడు ఆదిత్య హృదయం చేశాడని మనకు రామాయణంలో స్పష్టంగా కనిపిస్తోంది కదా. ద్వాపరయుగంలో పంచపాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు సూర్యదేవుణ్ణి ఆరాధించి పూజిస్తే ధర్మరాజు భక్తికి మెచ్చి సూర్యదేవుడు ప్రత్యక్షమై ధర్మరాజుకు అక్షయ పాత్ర ఇస్తాడు కదా. తర్వాత సూర్యుని అనుగ్రహంతో పంచపాండవులు అక్షయ పాత్రలో కావలసినటువంటి పంచపక్ష పరమాన్నాలను భుజిస్తూ పాండవుల దగ్గరకు వచ్చినటువంటి విప్రోత్తములకు, అతిథులకు ఆ అక్షయ పాత్రలో అన్న సంతర్పణలు కూడా చేశారని మహాభారతంలో ఉంటుంది. అంతేకాదు, యాదవ ప్రముఖుడైనటువంటి సత్రాజిత్తు సూర్యదేవుణ్ణి ఉపాసించి ఆయన అనుగ్రహంతో శమంతకమణిని కూడా పొందాడు కదా. శమంతకమణి సూర్యదేవుడు ప్రసాదించినదే. ఆ శమంతకమణి సత్యభామ వల్ల శ్రీకృష్ణ పరమాత్ముడికి వస్తుందన్నమాట. కాబట్టి సూర్యదేవుడు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సకల సంపదల్ని మనకు ప్రసాదించగలడు. మహాశక్తివంతమైనటువంటి దేవుడు అన్నమాట సూర్యదేవుడు. అటువంటి సూర్యదేవుణ్ణి తప్పకుండా రేపు మనము ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఆరాధించినట్లయితే ఆయన అనుగ్రహం చేత మన కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటుంది. ఇది పరమసత్యం. సంవత్సరం మొత్తము కూడా విడిచిపెట్టకుండా క్రమం తప్పకుండా సూర్యదేవుణ్ణి పూజించి ఆరాధిస్తే ఎంత ఫలితమైతే వస్తుందో, రేపొక్కరోజు రథసప్తమి నాడు సూర్యనారాయణమూర్తిని పూజించినా, ఆరాధించినా, నమస్కరించినా అంత ఫలితం వస్తుంది. రథసప్తమి నాడు తిరుమల తిరుపతి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని సూర్యప్రభ వాహనం మీద కూర్చుండబెట్టి అలంకరిస్తారన్నమాట. 7 గుర్రాలు స్వామివారి ముందర ఉంటాయన్నమాట.
వెంకటేశ్వర స్వామి సూర్యనారాయణమూర్తిలాగా దర్శనమిస్తాడు. రెండు కళ్ళు సరిపోవు స్వామిని చూడడానికి. తిరుమాడ వీధుల్లో స్వామి తిరుగుతూ ఉంటాడు. కుదిరినటువంటి వాళ్ళు వెళ్ళి స్వామిని చూడండి. కుదరనటువంటి వాళ్ళు టీటీడీ భక్తి ఛానల్లో స్వామివారిని దర్శించి పొంగిపోండి. ఆయనే సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి కదా. రేపు రథసప్తమి నాడు ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. స్నానం చేయడానికంటే ముందే కొన్ని ఆకులను సిద్ధం చేసుకోవాలన్నమాట. శ్వేతార్క పత్రములు అంటే తెల్ల జిల్లేడి ఆకులు, అదేవిధంగా చిక్కుడి ఆకులు, రేగి ఆకులు, 7 7 ఆకులు తీసుకోండి. తెల్ల జిల్లేడి ఆకులు 7, చిక్కుడు ఆకులు 7, రేగి ఆకులు 7 అన్నమాట. ఈ రేగి పళ్ళు వస్తాయి కదా, మనము చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ చెట్టులో దొరికేటువంటి ఆకులు అన్నమాట. దొరకకపోతే జిల్లేడాకులైనా సరే చిక్కుడాకులైనా సరే మీకు ఏది దొరికితే దాన్ని 7 సంఖ్యలో తీసుకోండి. స్నానం చేసేటువంటి నీళ్లలో కుదిరితే కాస్త గోమూత్రం వేసుకొని చక్కగా తలస్నానం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ రథసప్తమి నాడు ఎవ్వరూ కూడా తలకు తైలమర్దన చేసుకోకూడదు, అంటే నూనె పెట్టుకోకూడదు. దీన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. రథసప్తమి నాడు ఎవరైతే తలకు నూనె రాసుకుంటారో వాళ్ళ కుటుంబంలో సమస్యలు వస్తాయి, కలహాలు పెరిగిపోతాయి. రథసప్తమి నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ తలకు తైలం అంటే నూనె పెట్టుకోకూడదు. ముఖ్యంగా తలస్నానం చేసేటప్పుడు ఈ ఆకులను తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. సూర్యదేవుడి యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తి తెల్ల జిల్లేడి ఆకులు, చిక్కుడి ఆకులు, రేగి ఆకుల్లో నిక్షిప్తమై ఉంటుంది. మన శరీరంలో ఉన్నటువంటి పాపరాశి దగ్ధమవుతుంది, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కలుగుతుంది అని ఋషులు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి ఒకరు వాడినటువంటి ఆకుల్ని ఇంకొకరు వాడవచ్చా అంటే భర్త తల మీద చిక్కుడాకులు, జిల్లేడాకులు, రేగి ఆకులు పెట్టుకొని స్నానం చేసేసాడు. అవే ఆకులు కొడుకు తల మీద కూడా పెట్టి స్నానం చేయించవచ్చా అంటే అలా చేయించకూడదండి. ఒక్కొక్కరికి 7 7 ఆకులు అన్నమాట. కాస్త ప్రయత్నిస్తే దొరుకుతుంది, లేకపోతే రేపు కదా రథసప్తమి, ఈ రోజే సిద్ధం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు సూర్యదేవుడి యొక్క శ్లోకాన్ని చెప్పుకోవాలి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శ్లోకం మీ అందరికీ తెలిసినటువంటి శ్లోకమే.
ఇది రానటువంటి వాళ్ళు సూర్యదేవాయ నమః అని ఒక 7 సార్లు చెప్పుకొని స్నానం చేయండి, లేదా 12 సార్లు చెప్పుకొని స్నానం చేయండి. ఇలా సూర్యదేవుణ్ణి స్మరిస్తూ ఆకులు తల మీద పెట్టుకొని ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళు 1000 సూర్యగ్రహణాల్లో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి ఈ 5 నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని ఋషులు మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. సూర్యదేవుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదా. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకుని సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఎలా అర్ఘ్యం ఇవ్వాలో నేను ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. రాగి చెంబులోకి చక్కగా నీళ్లు పోసుకొని కాస్త ఎర్రచందనం వేసుకొని కొన్ని అక్షతలు వేసుకొని ఒక ఎర్ర గన్నేరు పువ్వు కానీ ఎర్రని మందారం కానీ వేసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చి సూర్యదేవుడికి అభిముఖంగా నిల్చుకొని సూర్యదేవుడికి అర్ఘ్యాన్ని ఇవ్వాలన్నమాట. సూర్యదేవుడికి రథసప్తమి నాడు ఎవరైతే అర్ఘ్యాన్ని సమర్పిస్తారో వారి పితృదేవతలు ఏ లోకంలో ఉన్నా వాళ్లకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. రథసప్తమి నాడు ఎవరైతే సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారో వాళ్లకు మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము సిద్ధిస్తుంది. ఇది పరమసత్యం. ఆ తర్వాత పూజా మందిరంలో వచ్చి ఒక పీట మీద కూర్చొని ఒక రథం సిద్ధం చేయాలన్నమాట. చిక్కుడు కాయలు తీసుకొని ఆ చిక్కుడు కాయలకు పుల్లలు కుచ్చి ఒక రథంలా సిద్ధం చేసి తమలపాకు మీద ఎర్రటి కుంకుమతో సూర్యదేవుడి యొక్క బొమ్మను రాయాలన్నమాట. కుంకుమలో కాస్త నీళ్లు వేసి తమలపాకు మీద సూర్యుడి ఆకారం ఇలా గుండుగా రాసుకొని చుట్టూరా మనము ఇలా గీతలు గీసుకుంటే సూర్యకిరణాల్లాగా మనకు కనిపిస్తుంది. ఆ తమలపాకును ఆ రథంలో పెట్టి ఆ రథానికి రెండు పక్కల దీపాలు వెలిగించి చక్కగా ఎర్రని పువ్వులతో సూర్యదేవుణ్ణి పూజించాలి. నైవేద్యం ఏం పెట్టాలంటే గోధుమలతో చేసినటువంటి పాయసాన్ని సూర్యదేవుడికి నివేదన చేయాలి. ఎందుకంటే దీనికి ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. దక్షయజ్ఞం జరిగేటప్పుడు దేవతలందరినీ దక్షుడు ఆహ్వానిస్తాడు, పరమేశ్వరుణ్ణి ఆహ్వానించడు. పరమేశ్వరుడి భార్య అయిన దాక్షాయిణి, స్వామి మా తండ్రి దక్షబ్రహ్మ యాగం చేస్తున్నాడు, నేను వెళ్తానంటే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు దేవి, వద్దు అంటే అమ్మవారు వినదు. లేదండి మా తండ్రి మర్చిపోయి ఉంటారు, తప్పకుండా నేను వెళ్ళి మిమ్మల్ని కూడా పిలిపించుకుంటానని ఆ దాక్షాయణీదేవి దక్ష బ్రహ్మ దగ్గరకు వచ్చి నా భర్తను ఎందుకు పిలవలేదంటే అతడు ఒక శ్మశానవాసి, మెడలో కపాలాలు వేసుకుంటాడు, బూడిద పూసుకుంటాడు, వాడిని చూస్తేనే నాకు కంపురం, నిన్నెవరు రమ్మన్నారు వెళ్ళిక్కడి నుండి అంటే, చీ దుర్మార్గుడా, పరమేశ్వరుణ్ణే దూషిస్తావా, నా భర్తను దూషించిన నీ నాలుక నీ శిరస్సు తెగిపడుతుందని తండ్రినే శపించి ఇక అవమానంతో నా భర్తను నేను చేరుకోలేనని దక్షయజ్ఞంలో దూకుతుందన్నమాట. ఈ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు కోపంతో ఊగిపోయి ప్రళయ తాండవం చేసినప్పుడు జటాజూటాన్ని నేలకేసి కొట్టగా అప్పుడు వీరభద్రుడు పుడతాడు. ఆ వీరభద్రుడు దక్షయజ్ఞానికి వచ్చి దేవతలందరినీ హింసిస్తుంటే సూర్యదేవుడు పూషుడు అనే రూపంతో దక్షయజ్ఞానికి వస్తాడనమాట. సూర్యదేవుడికి 12 రూపాలు ఉన్నాయి. ద్వాదశాదిత్యులు అని మనం పిలుస్తాం కదా, అందులో ఒక రూపంతో సూర్యదేవుడు దక్షయజ్ఞానికి వస్తాడనమాట. అప్పుడు వీరభద్రుడు, నా తండ్రికి విరోధి దక్షుడు, అతడు చేస్తున్నటువంటి ఈ దక్షయజ్ఞానికి వస్తావా సూర్యుడా, నిరీశ్వర యాగంలో నీ వర్గ్యం తీసుకుంటావా అని సూర్యదేవుడి యొక్క పళ్ళు రాలగొట్టేస్తాడు వీరభద్రస్వామి. అప్పుడు సూర్యుడు చాలా బాధపడి పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు ప్రసన్నుడై, సూర్యదేవా, వీరభద్రుడు నీ పళ్ళు రాలగొట్టేశాడు కదా, నువ్వేం బాధపడవద్దు. రథసప్తమి నాడు నీ భక్తులు నీకు పాయసాన్ని సమర్పిస్తారు. ఆ పాయసాన్ని నీవు తిన్న తక్షణమే నీకు పళ్ళు వస్తాయి. సంవత్సరం వరకు ఆ పళ్ళు ఉంటాయి. కానీ రథసప్తమికి ముందు రోజు ఆ పళ్ళన్నీ మళ్ళీ రాలిపోతాయి. మళ్ళీ రథసప్తమి నాడు నీ భక్తులు నీకు పాయసాన్ని నివేదన చేస్తే దాన్ని నువ్వు స్వీకరించినప్పుడు నీకు పళ్ళు వస్తాయని శివుడు ఆశీర్వదించి అనుగ్రహిస్తే అప్పుడు సూర్యదేవుడు సంతోషంగా సూర్యమండలానికి వెళ్తాడన్నమాట. కాబట్టి అందుకే మనం సూర్యదేవుడికి పాయసాన్ని నివేదన చేయాలి అని మనకు పురాణం చెబుతోంది. సూర్యదేవుడికి మనం పాయసాన్ని నివేదన చేస్తే ఆయనకు పళ్ళు వస్తాయి. ఆయనకు మనం పళ్ళిస్తే ఆయన మనకేమిస్తాడు? మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడన్నమాట. సూర్యదేవుడికి ప్రసాదం ఎలా తయారు చేయాలో కూడా మనకు పురాణంలో చెప్పారండి. మా నానమ్మ, మా అమ్మ వీళ్ళందరూ కూడా తులసి చెట్టు దగ్గర పేడ వేసి అలికి 3 రాళ్ళు పెట్టి దానిపైన ఒక ఇత్తడి పాత్ర పెట్టి ఆ పాత్ర కింద పేడ పిడకలను పెట్టి వెలిగించేటువంటి వాళ్ళు. మంట సన్నగా వెలుగుతూ ఉంటే ఆ ఇత్తడి పాత్రలో పాలు పోసి, బెల్లం వేసి, నెయ్యి వేసి, గోధుమలు వేసి ఉడికించి ఆ పాయసాన్ని చిక్కుడాకు మీద ఉంచి సూర్యదేవుడికి నివేదన చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఆధునిక కాలంలో తులసి చెట్టు దగ్గర అలికి 3 రాళ్ళు పెట్టి పేడ పిడకలు వెలిగించి ఇత్తడి పాత్రలో పాయసం తయారు చేయలేనటువంటి వాళ్ళు గ్యాస్ స్టవ్ మీద అయినా చక్కగా పాయసం చేసుకోవచ్చు, తప్పు లేదు. చిక్కుడాకు మీద ఆ పాయసాన్ని వేసి సూర్యదేవుడికి నివేదన చేస్తే చాలా మంచిది. చిక్కుడాకు దొరికినటువంటి వాళ్ళు తమలపాకు మీదైనా చక్కగా ఆ పాయసాన్ని సూర్యదేవుడికి నివేదన చేసి దాన్ని స్వీకరించినట్లయితే మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దీర్ఘకాలిక వ్యాధులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సకల సంపదల్ని సూర్యదేవుడు ప్రసాదిస్తాడు. ఇక రథసప్తమి నాడు ఉపవాసం చేయాలా అంటే తప్పకుండా ఉపవాసం చేస్తే మంచిదండి. అంటే ఈ ప్రసాదాన్ని మాత్రం స్వీకరించి ఉపవాసం చేయాలి. ఇక 12 సంవత్సరాల లోపల ఉన్నటువంటి చిన్నపిల్లలు, 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు, బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, గర్భిణులు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, సాత్విక ఆహారం తీసుకొనవచ్చును. శరీరం సహకరించినటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయండి. ఇక బ్రహ్మచర్యం తప్పనిసరిగా చేయాలన్నమాట. ఈ రథసప్తమి వ్రతం చేసేటువంటి వాళ్ళు ముందు రోజు అంటే షష్ఠి రోజు రాత్రే భూషయనం చేయాలి, బ్రహ్మచర్య దీక్షను చేయాలి. రథసప్తమి నాడు కూడా భూశయనము, బ్రహ్మచర్య దీక్ష చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా రథసప్తమి నాడు మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. రథసప్తమి నాడు మద్యాన్ని, మాంసాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళు 7 జన్మల్లో వ్యాధిగ్రస్తులై పుడతారని భవిష్యోత్తర పురాణంలో మనకు క్లియర్ కట్గా ఋషులు చెప్పి ఉన్నారు. ఇక రథసప్తమి నాడు తప్పకుండా చదవవలసినటువంటి ఒక స్తోత్రం ఉంది. ఇది మహాశక్తివంతమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని 7 సార్లు లేకపోతే 3 సార్లు, కనీసం ఒక్కసారైనా రథసప్తమి నాడు చదివి సూర్యదేవుడికి నమస్కారం చేసుకుంటే చాలు, ఆయన అనుగ్రహం మనకు సర్వకాల సర్వవస్థలందు కలుగుతుంది. సాంబ ఉవాచ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజాం వాయుమాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రరథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇది మహాశక్తివంతమైనటువంటి సూర్యాష్టకము. తప్పకుండా ఈ స్తోత్రాన్ని చదవడం మాత్రం మర్చిపోకండి. ఇక మరుసటి రోజు పూజా మందిరంలో ఉన్నటువంటి ఆ చిక్కుడుకాయల రథము, అదేవిధంగా పూలు, ఈ నిర్మాల్యం అంతా ఏం చేయాలంటే ఒక కవర్లో వేసుకొని వెళ్ళి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. ఈ విధంగా రథసప్తమి నాడు ఎవరైతే సూర్యదేవుణ్ణి పూజించి ఆరాధిస్తారో వాళ్ళు జీవితంలో పొందలేనటువంటిది ఏదీ కూడా లేదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.